Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మేడం, ఇప్పుడు మీరు తెలంగాణ ఎన్నికల్లో మీరు విస్తృతంగా పర్యటించారు. ఇప్పుడు ఏపీ ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అనుకుంటున్నారు?
చాలా రసవత్తరంగా ఉంటాయండి. ఎందుకంటే ఇప్పుడు దాకా జరిగిన ఎలక్షన్స్ కంటే కూడా గతంలో కంటే ఇప్పుడు చాలా రసవత్తరంగా ఉంటాయి. ఎందుకంటే ప్రధాన పార్టీలుగా ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ అజెండాలు, వాళ్ళ వాళ్ళ ప్రయారిటీస్ నిన్ను కూడా జనాల లోపలి తీసుకొని వెళ్ళిన వాళ్ళు సక్సెస్ ఎంత అయింది దాని కనుక చూసుకుంటే కనుక ఆ పోటీ అనేది చాలా టైట్ గా ఉంటుంది, అంత ఈజీగా కాదు. ఆ రెండు అంటే తెలుగుదేశము అండ్ జగన్ పార్టీ రెండు కూడా చాలా వీర లెవెల్లో చాలా ఫైట్ ఉంటుందండి. అలా అని గెలుపు ఓటములు డిసైడ్ చేస్తుంది ప్రజలేనండి. వాళ్ళకి బాగా తెలుసు ఎవరు బాగా చేశారు ఏంటిది అన్నదానికి. వాళ్ళు చాలా ఇంత ముందు లాగా లేదు, ఇప్పుడు చాలా తెలివి ఉంది. నేను సమైక్యలో మంత్రిగా చేసినప్పటికీ ఇప్పటికి చాలా తేడా వచ్చిందండి. సో రాజకీయం అనేది ఎప్పుడు కూడా మార్పుకు అనుగుణంగా పరిస్థితులకు అనుగుణంగా మారుతూ ఉండాలి, ట్రెండ్ మారుతూ ఉండాలి అంటారు కదా. ప్రజల నాడి, ప్రజల పల్స్ ని పట్టుకొని ప్రజాస్వామ్యంలో ఆ ఎంతగా నాయకత్వంలో పనిచేసినప్పటికి కూడా వాళ్ళకి ఏమి నచ్చింది ఏమి నచ్చలేదని తెలుసుకోవడం మాత్రం చాలా కష్టమైంది. అంటే ఓట్లు వేసేంత వరకు కూడా తెలియని పరిస్థితిలో ఈ రోజు ఉంది. అప్పుడు తెలిసేది, ఇప్పుడు తెలియట్లేదు. ఎందుకంటే వాళ్ళ మైండ్ అనేది ఎవరికి కూడా కనపడనివ్వట్లేదు. జనాలు చాలా చక్కగా ఒరిజినల్ గా మైండ్ ని ఉపయోగిస్తున్నారు. ఇంతకుముందు అంత బేలగా ఎవరు చెప్తే వేసేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు. వాళ్ళు వాళ్ళకన్నీ నా విజ్ఞతతో చాలా జాగ్రత్తగా ఓట్లు వాడుకుంటున్నారు.
మేడం, మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో కూడా పనిచేశారు, రాజకీయాలు బాగా దగ్గర నుంచి చూసిన మహిళ మీరు.
అవునండి.
రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా పోలికలు ఉన్నాయా? ఆయన స్టైల్ ఎలా ఉంటుంది?
అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ అండి. ఇప్పుడు ఆ మనం ఆయనతో కంపేర్ చేయడానికి లేదు. రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి ఐకాన్ అండి, ఇంకా ఆయన చెప్పడానికి వీల్లేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఆయన చాలా వరకు ప్రజ ప్రయోజనకరమైన ప్రజలకి ఏది అవసరం అన్నది వన్ నాట్ ఎయిట్ కానివ్వండి, లేదా వన్ నాట్ ఫోర్ కానివ్వండి, తర్వాత నా ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇప్పటికి కూడా దేవుళ్ళలాగా అందరూ కొలుస్తున్నారు అంటే అది కాంగ్రెస్ పార్టీలో ఆయన తీసుకున్న ఒక మంచి నిర్ణయం.
ఆరోగ్యశ్రీ గారు.
సో పేదవాడికి కూడా ఆ డబ్బున్న వాడికే వైద్యం అనేది కాకుండా అలాంటివన్నీ పథకాలు చేయడం, రైతుల విషయంలో అండి, సబ్సిడీ విషయంలో కానీ ఇలాంటివన్నీ చాలా గుర్తుండిపోయేటట్టుగా, అంటే ప్రజలకు ఒక నాయకుడు అంటే ఇలా ఉండాలి అనేది ఒక పక్కనైతే, కాంగ్రెస్ పార్టీ అనేది ఇందిరమ్మ కలలు కన్నా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సరిగ్గా కరెక్ట్ గా ప్రజలకు రీచ్ అయ్యేటట్టుగా ఇందిరమ్మ రాజ్యం లెవెల్ కోసమని ఆయన ఎప్పుడు ఇందిరమ్మ గారు ఇందిరమ్మ పేరే చెప్పేవారు, ఆ రకంగా చేశారు పరిపాలన. కానీ జగన్ గారి పరిపాలన విధానం కొంచెం మోడర్నేట్ లీడర్ కాబట్టి మనం అంటే డ్రెస్సింగ్ దగ్గర నుంచి చూసినా ఆయనేమో ధోతి కట్టుకుని ఆ పెద్ద తరం వ్యక్తిలాగా ఉంటే, ఆ ఈయనేమో జస్ట్ క్యాజువల్ గా క్యాజువల్ డ్రెస్ వేసుకొని లీడర్షిప్ లోని అంటే సింపుల్ గా కూడా కనపడుతున్నాడు లేండి. అంటే ఒక ఎమ్మెల్యేస్ అంటే ఇలా ఉండాలి, వైట్ బట్టలు వేసుకోవాలి, ఇలా ఉండాలని లేకుండా క్యాజువల్ గా కామన్ మ్యాన్ లాగానే ఆ డ్రెస్సింగ్ కోడ్ అనేది వేసుకోవడమే కాకుండా పరిపాలనలో చాలా డిఫరెన్సెస్ ఉంది. అప్పుడు IT రంగం మీద అంత నాలెడ్జ్ ఉండేది కదా, ఇప్పుడు అన్ని కూడా IT రంగాన్ని ఉపయోగించుకొని టెక్నాలజీని బేస్ చేసుకొని ఆ ప్రజ పథకాల విషయంలో కూడా వాళ్ళు తీసుకున్న ఇంప్లిమెంటేషన్ ఎంత ఈజీగా ప్రజల వరకు వెళ్తున్నాయని లీడర్ అనేవాడు ఈజీగా తెలుసుకునే అవసరం వచ్చింది. సో తెలుసుకుంటున్నారు. సో ఇప్పుడు జగన్ గారు పనిచేసే ప్రతి వినిలో కూడా ప్రతి లబ్ధిదారుడు వాళ్ళకి సంబంధించిన వివరాలు, వాటి డాటా, వాళ్ళకి ఏది కావాలి, ఇల్లు కావాలా లేకపోతే వాళ్ళకి పెన్షన్ లేదా, లేదా పెన్షన్ విధానంలో కానివ్వండి, వాళ్ళు చేసుకునేది అన్నీ కూడా వాళ్ళకి అంటే ఇంటికి వెళ్ళి తీసుకునే విధంగా, వాళ్ళు బయటికి వెళ్ళి లైన్లో వెళ్లకుండా ఆ కొన్ని బాగా ప్రజలకు, పిల్లలకు ఎడ్యుకేషన్ విషయంలో కానివ్వండి చాలా వరకు కొంత సిమిలారిటీస్ ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారు ఆ ఏవైతే పిల్లల కోసం ఎడ్యుకేషన్ కోసం అయితే ఎంత కష్టపడ్డారో ఆ రకమైన ఫండింగ్ చేయడం కానివ్వండి, వాళ్ళకి ఇవ్వడము, చదువు కోసం అని వాళ్ళకి హెల్ప్ చేయడం, స్కాలర్షిప్లు ఇవ్వడము, అలాగే ప్రతి వాళ్ళకి వెల్ఫేర్ అంటే ఒక కూడు గూడు నీడ అనే దానికి ఇల్లు కట్టించే కార్యక్రమం, ఎవరికి స్థలం ఉంటే వాళ్ళకి ఇల్లు కట్టించే కార్యక్రమాలు, ఇవన్నీ కూడా ఆయన చేస్తున్నారు. అంటే జనాల్లో ఒక రకమైన పర్లేదు చిన్నోడైనా ఆ పాదయాత్రలో చాలా వరకు ప్రజలతో ఉన్న సంబంధాలు, రాహుల్ గాంధీ గారు భారతదేశం అంతా తిరగడం వల్ల మంచి ఇంపాక్ట్ మాకు వచ్చింది. సో అదే లెవెల్లో ఆ జగన్ గారు కూడా ప్రజల్లో చాలా వరకు పాదయాత్ర అంతే లెవెల్లో తిరిగారు, ప్రజల యొక్క వాళ్ళ బాధలు ఏంటో చూసుకున్నారు. చూసుకున్న తర్వాత అర్థమైంది ఆయనకి, సో ఈ రకంగా ఉండాలి అనేది ఒకటి అర్థమైంది. సో పరిపాలన అనేది ఆ ఇప్పుడు ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం ఆ రోజు ఏం చేసింది, ప్రజలకు ఎవరు బెటరు అనుకుంటే ఒక అడ్మినిస్ట్రేషన్ గా అడ్మినిస్ట్రేటర్ గా chandrababu నాయుడు చూసి, ఒక రాజకీయంగా ఒక అంటే chandrababu నాయుడు రాజశేఖర రెడ్డి కూడా కంపేర్ చేస్తే chandrababu నాయుడు గారు గుడ్ అడ్మినిస్ట్రేటర్, అంటే అప్పుడు ఎలా జరగాలి ఏంటి అనేది కరెక్ట్ గా ఎవరు డ్యూటీలు వాళ్ళు చేయాలన్న దాంట్లో ఆయన ఉన్నాడు. కానీ ప్రజలు ఒక లీడర్ అంటే ప్రజలతో సంబంధాలు ఎలా ఉండాలి, లీడర్ గా ఎలా వాళ్ళతో సంబంధాలు పెంచుకోవాలి అంటే ఒక బ్యూరోక్రటీస్ తో పరిపాలన చేసే విధానానికి ఆయన ఉంటే, IT లెవెల్లో ఆయన ఉంటే, వ్యవసాయదారునికి అనుబంధంగా ఉండే సిస్టమ్స్ కు ఈయన ఫాలో చేశాడు.
Pro అగ్రికల్చర్.
సో అగ్రికల్చర్ బేస్డ్ ఉన్న ఈ దేశాని కోసమని ఆయన పనిచేశారు. సో ఎవరి విజన్ లో వాళ్ళకు ప్రయారిటీస్, వాళ్ళకు ఆయనకి IT అన్నాడు, ఈయన వ్యవసాయ రంగం అన్నాడు. సో ఇప్పుడు జగన్ కూడా ఈ రెండింటిని కూడా బ్యాలెన్స్ చేస్తున్నాడు అనేది మొత్తం ఒక మెసేజ్ అయితే వెళ్తా ఉంది.
అంటే ఇప్పుడు జగన్ గారు ప్రజలతో అంతగా మమేకం కావట్లేదు, ఈ గత నాలుగున్నర సంవత్సరాలుగా ఉన్నది వేరు ఇప్పుడు వేరు అంటున్నారు.
సో
దీనిపై మీరేమంటారు?
అంటే ప్రతిసారి అంటే అప్పుడంటే పాదయాత్రలో తీసుకున్న ఒక్కొక్క అంశాన్ని కూడా గుర్తుపెట్టుకొని వాటిని నెరవేరుస్తున్నారు. మీరు అది చూడండి, అంటే అసలు ఎవరెవరికి ఏం కావాలి, పిల్లలకి ఏం కావాలి, ఆడబిడ్డలకి ఏం కావాలి, ఆ తర్వాత మహిళలకి ఏం కావాలి, విద్యార్థులకి ఏం కావాలి, అట్లా ఆయన పాదయాత్రలోని సమస్యలన్నీ కూడా ఏకరువు వచ్చేసింది ఆయనకి. సో ఇప్పుడు కొత్తగా మళ్ళీ మళ్ళీ ఆ చూసుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో ఇప్పుడు జగన్ గారు మళ్ళీ పాదయాత్ర మొదలు పెట్టిన అవసరం కూడా లేదు. సరే ఇప్పుడు ఎవరైనా మళ్ళీ ఆ పందాలో వెళ్ళి రాజకీయంలో సాధిస్తామంటే అప్పుడున్న ట్రెండ్ వేరు, ఇప్పుడున్న ట్రెండ్ వేరు. సో జనాలు కూడా చూడండి ఎంత తెలివిగా ఉన్నారంటే ఏ మీటింగ్ పిలిచినా జనాలు అంత లెవెల్లో వెళ్తున్నారు. సో మీరు దాన్ని ఓట్లు బాధలు పడట్లేదు.
అంటే ఓట్లు పడట్లేదు,
అంటే ఇక్కడ మార్పు అనేది వచ్చింది చాలా వరకు. ఆ మార్పులో వాళ్ళ వాళ్ళ యొక్క ట్రా వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఎలా పనితీరుల విషయంలో కానివ్వండి, ఆ వాళ్ళు అర్థం చేసుకున్న విధానాల్లో కానీ ఓటర్ యొక్క మైండ్ సెట్ మారింది, విధానము మారింది. ప్రభుత్వం కూడా తను చేసుకున్న పనిలో కూడా ఎలా వరకు అనేదాన్ని టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నారు.
మేడం, ఇప్పుడు లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అండి.
సో
మాజీ మంత్రి, కాపు ఉద్యమ నాయకుడు ముద్రగడ పద్మనాభం గారు వైసీపీలో జాయిన్ అవ్వడానికి సిద్ధం అవుతున్నారు. ఇప్పుడు వైసీపీలో జాయిన్ అయితే కాపు ఓట్లు వైసీపీకి పడే అవకాశం ఉందా?
డెఫినెట్ గా ఉంటదండి. ఆయన సీనియర్ నాయకుడు ముద్రగడ గారు, ఆయన చాలా ఉద్యమాలు కూడా చేశారు. అప్పటి నుంచి కూడా నేను గమనిస్తున్నాను పెద్ద ఆయన్ని. సో అది వైసీపీకి కూడా ప్లస్ అవుతుంది. ఎందుకంటే కాపు ఓట్లు అంటే భారతదేశంలో అవునన్నా కాదన్నా అది ఏంటంటే కుల బేస్లోనే జరుగుతాయంట ఓటింగ్ ప్యాటర్న్స్. సో మా వాడు ఉన్నాడులే అని ఒక దాంతో జనాలు, అందులో సీనియర్ కాబట్టి ఆయన రావడం వల్ల ఆ పార్టీకి ప్లస్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు టీడీపీ janasena కూటమి ఒక ప్రభంజనం సృష్టిస్తుంది అని చెప్పి chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కూడా అంటున్నారు. దానిపై మీ అభిప్రాయం?
అంటే నే నేనేమనుకుంటున్నానంటే ప్రభంజనాలు ఈ రెండు టర్ములో రాలేదు. అండ్ ఆ ప్రభంజనం ఏంటంటో మరి ఇక్కడ పవన్ గారిది చూసాము, తెలంగాణలో కూడా చేశారు. సో అందరూ నేను అనడం కాదు, ఆ బర్రెలక్క అనే అమ్మాయి చిన్న అమ్మాయి కంటెస్ట్ చేస్తే అమ్మాయికి వచ్చినంత కూడా ఓట్ బ్యాంక్ రాలేదు అన్నారు. సో ఈ పవన్ కళ్యాణ్ గారిని బేస్ చేసుకుని రాజకీయాలు కనుక ముందుకెళ్తే అది ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా కంటే మహా మహా తెలివి గల చరిత్ర కలిగిన పరిపాలన దక్షిణ కలిగిన వాళ్ళు chandrababu నాయుడు గారికి మరి ఈయన వల్ల ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా ఒకసారి గమనించుకోవాలి. ఒకసారి ఏంటంటే ఇంకోటి నా సలహా ఏంటంటే, అంటే మామూలుగా నేను చెప్పేది ఏంటంటే యాజ్ ఏ ఓటర్గా చెప్తున్నాను, నేను కనుక అక్కడ చూశాను కాబట్టి, రాజకీయంగా చూశాను కాబట్టి, బీజేపీ అనేది అక్కడ మైనసే. ఎందుకంటారా, సపరేట్ అయిన తర్వాత తెలంగాణ ఆంధ్ర సపరేట్ అయినాక ప్రత్యేకమైన నిధులు ఇవ్వడంలో బీజేపీ ఫెయిల్యూర్ అయింది. సో ఈ విషయంలో ఎక్కడ కూడా సక్సెస్ గా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దాఖలాలు లేరు. ఎక్కడ చూసినా కూడా వీళ్ళని గెలిపించాలి, తెలుగుదేశాన్ని గెలిపించాలి, లేకపోతే వీళ్ళిద్దరి మధ్యలో మైత్రిని పెంచాలి అన్న దాంట్లో మధ్యగా వారధిగా ఈయన పనిచేస్తున్నాడు అనేది ప్రజల్లోకి వెళ్ళిపోయింది. అంతే తప్ప నేను పోటీ చేస్తానని నేను ఎక్కడ అనట్లేదు, నే నేను పోటీ చేస్తాను అని అని చెప్ చెప్పట్లేదు. ఒకటి, రెండు, ఇద్దరు కలిపి అజెండా రూపొందిస్తున్నారు, ఏ ఉమ్మడి మేనిఫెస్టోలు పెడతామంటున్నారు.
ఉమ్మడి మేనిఫెస్టో.
ఆ మేనిఫెస్టోలో కూడా ఇద్దరు వస్తే రేపు పొద్దున్న మళ్ళీ పొద్దున్న గొడవలు రాదన్న గ్యారెంటీ ఏముంది? సో మా స్థానాలు ఇవి, అసలు పవన్ కళ్యాణ్ గారు గెలిచింది అవి మావి అనుకొని అప్పటికే గొడవలు స్టార్ట్ అయిపోయినాయి. సో దీనివల్ల ప్లస్ కంటే మైనస్ ఎక్కువ అవుతుంది. ఈయన ఒకసారి అధికారాన్ని ఒకవేళ అనుకుందాం, chandrababu నాయుడుకి ఫేవరిజమే అనుకుందాం, బీజేపీతో ఫేవరిజమే చేద్దాం అనుకుందాం, పార్టీ గెలిపించిన తర్వాత ఆయన ఎప్పుడన్నా మళ్ళీ ఆయన ఏదైనా అడిగితే ఆయన రాబోయే దాంట్లో ఆయన ఏమైనా తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి.
అయితే ఈ
కానీ ముందే మాకు సీట్లు ఇవ్వండి అనే బేరం కంటే బెడిసి కొడుతుందేమో అని నాకు అనిపిస్తా ఉంది.